జూన్ నాలుగున లోక్సభ ఓట్ల లెక్కింపునకు సర్వం సిద్ధం చేసినట్లు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వికాస్ రాజ్ కేంద్ర ఎన్నికల సంఘానికి తెలిపారు. ఓట్ల లెక్కింపులో పాల్గొనే సిబ్బందికి మొదటి విడత శిక్షణ రేపటితో ముగుస్తుందన్నారు. కేంద్ర పరిశీలకులు వచ్చిన తర్వాత రెండో విడత శిక్షణ ఇవ్వనున్నట్లు చెప్పారు. కేంద్ర ఎన్నికల సీనియర్ ఉప ప్రధానాధికారి నితీష్ కుమార్ వ్యాస్ నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో సీఈఓ వివరాలను వెల్లడించారు. ఓట్ల లెక్కింపు కేంద్రాల వద్ద మూడంచెల భద్రత ఏర్పాట్లు చేస్తున్నట్లు వివరించారు. పోలింగ్ కేంద్రాల లోపల కేంద్ర సాయుధ బలగాలను వినియోగిస్తామన్నారు. మూడో అంచెలో బయట ట్రాఫిక్ నిర్వహణ, తనిఖీలు చేసేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు వికాస్ రాజ్ తెలిపారు. ఓట్ల లెక్కింపు కేంద్రాల్లో సీసీ కెమెరాలు, జనరేటర్లు, నిరంతర విద్యుత్ సరఫరా, అగ్నిమాపక యంత్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై నాలుగు కేంద్రాల్లో ఓట్ల లెక్కింపు ఉంటుందన్నారు. ఈవీఎంలలోని ఓట్ల లెక్కింపునకు మొత్తం ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై ఐదు కౌంటింగ్ టేబుళ్లు, పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపునకు మరో రెండు వందల డెబ్బై ఆరు టేబుల్ ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. కౌంటింగ్ కేంద్రాల్లో ప్రతి రౌండ్కు డేటా ఎంట్రీ చేస్తారని వివరించారు. రాష్ట్రానికి నలభై ఏడు మంది పరిశీలకులను నియమించినట్లు కేంద్ర ఎన్నికల ఉప ప్రధానాధికారి వ్యాస్ తెలిపారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియ అత్యంత జాగ్రత్తగా నిర్వహించాలని వ్యాస్ సూచించారు. ఏమాత్రం పొరపాట్లు జరిగినా దాని ప్రభావం, పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలని స్పష్టం చేశారు.